అందరికీ హాయ్ అండి. ఇది IFB front load washing machine. మనకి వాషింగ్ మిషన్లో కంటిన్యూగా డోర్ లాక్ ఎర్రర్ చూపిస్తుంది. చూసారా, ఇది మనకి సరిగా డోర్ కూడా లాక్ అవ్వట్లేదు. ఇది సరిగా డోర్ లాక్ అవ్వకపోతే కంప్లీట్గా మనకి వాషింగ్ అనేది స్టార్ట్ చేయదండి. మన కంప్లైంట్ వచ్చేసి ఇది డోర్ స్విచ్ అనేది సరిగా వర్క్ చేయట్లేదు. ఈ వర్క్ చేయకపోవడం వల్ల మనకి డోర్ లాక్ ఎర్రర్ వస్తుంది. సో దీన్ని అయితే మనం రీప్లేస్మెంట్ చేసుకోవాలి. ఇది కొత్త స్పేర్ అండి. స్పేర్ అనేది ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ముందుగా మనకి గ్యాస్ కిట్ యొక్క స్ప్రింగ్ అనేది రిమూవ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సైడ్కి మనకు 2 స్క్రూస్ ఉంటాయి. స్క్రూస్ అనేవి రిమూవ్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా మనకి డోర్ లాక్ ఓపెన్ అయిపోద్ది. మనకి డోర్ లాక్ కనెక్ట్ అయ్యే ఒక కనెక్టర్ ఉంటుంది. ఈ కనెక్టర్ అనేది ఈ డోర్ లాక్ కనెక్ట్ అవుతుంది. ఇది మనకి న్యూ కొత్తదండి. కొత్తది అనేది ఒకసారి మీకు కనెక్ట్ చేసి చూపిస్తాను. సో ఇది ఈ కనెక్టర్ ఉన్నది కదా, ఈ కనెక్టర్ అనేది ఈ కనెక్షన్స్ అనేవి కనెక్టర్ కనెక్ట్ చేసుకోవాలి. యాస్టీస్గా దాని ప్లేస్లో సెట్టింగ్ చేసేయాలి. ఈజీగా ఫిట్ అయిపోద్ది, పెద్దగా కష్టపడాల్సిన పని ఏమి ఉండదు. ఈ 2 స్క్రూస్ అనేవి టైట్ చేసుకోవడమే. కొన్ని సందర్భాల్లో మనకి డోర్ లాక్ అనేది ఇక్కడ ఫీజు ఉంటుందండి. ఆ ఫీజు డ్యామేజ్ అయినా సరే మనకు డోర్ లాక్ ఎర్రర్ చూపిస్తుంది. ముందుగా చెక్ చేసుకోండి ఒకసారి. కొన్ని మిషన్స్కి అయితే వస్తాయి, అన్ని మిషన్స్కి అయితే రావు. ఓకే అండి, ఫైనల్గా మనం డోర్ స్విచ్ను అండ్ స్ప్రింగ్ కూడా వేసాం, గ్యాస్ కిట్ లేవరు. ఒకసారి మీకు ఆన్ చేశాను చూడండి, మీకు స్పిన్ పెడతాను ఒకసారి. ఓకే, స్పిన్ పెట్టాను, స్టార్ట్ చేశాను. మిషన్ అయితే స్టార్ట్ అయింది. 17 నిమిషాలు అయితే చూపిస్తుంది. సో ఫైనల్ 15 నిమిషాలకి అయితే వచ్చింది. చూడండి, మనకి మిషన్ అయితే స్టార్ట్ అయింది, స్పిన్ అయితే అవుతుంది. సో మనకి కంప్లీట్ అయితే అయిపోయిందండి. మనకి ఎక్కువగా డోర్ లాక్ అనేది కంప్లైంట్ వస్తే కంప్లీట్గా మనకి మిషన్ అయితే స్టార్ట్ అవ్వదు. ఓకే అండి, ఈ వీడియో అంటే thank you.